కర్ణాటక రాష్ట్రంలో ధర్మస్థల అనే గ్రామంలో కొన్ని వందల మందిని అత్యాచారం చేసి చంపేశారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, అలాగే ఇందులో చాలా వరకు ఆడపిల్లలే ఉన్నారు. అసలు ఏం జరిగింది అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, వీడియో వీలైనంత వరకు చూసి షేర్ చేయండి. ఎందుకంటే వీడియో డిలీట్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో ఈ ఇష్యూ మీద వీడియోలు చేసేవారిని అక్కడ ఉన్న గవర్నమెంట్ కోర్టు నోటీసులు పంపించి వీడియోస్ని డిలీట్ చేయిస్తుంది. డిలీట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు చూసి వీడియోని షేర్ చేయండి. అయితే కథలోకి వెళ్తే ఏం జరిగింది, ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తనకు తానుగా రాసిన ఒక కంప్లైంట్ని పోలీసులకు ఇచ్చాడు. అందులో ఏమున్నది అంటే, కొన్ని వందల మందిని చంపేసి నా చేతులతో బలవంతంగా శవాల్ని పూడ్చిపెట్టారు అని, నాకు ప్రొటెక్షన్ ఇస్తే ఎవిడెన్స్తో నేను నిరూపిస్తాను అని అక్కడ పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే నన్ను చాలా ఈజీగా చంపగలరు, అంత శక్తి అంత పవరు వాళ్ళ దగ్గర ఉంది, కాబట్టి నాకు ప్రొటెక్షన్ ఫుల్గా కావాలి, మీకు వీలైనంత వరకు నేను వాళ్ళందరి గురించి నాకు ఎవిడెన్స్ ఉన్నాయి, వాళ్ళు ఎవరో కూడా నేను మీకు చెప్తాను, నాకు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. ఇది ఇప్పుడు జరిగింది కాదండి, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. సో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే 2012లో సౌజన్య అనే ఒక అమ్మాయి, 17 ఏళ్ళ ఉంటుంది అమ్మాయికి. సో ఆ అమ్మాయి శవం అనుమాన స్థితిలో దొరికిందనమాట. అయితే అక్కడ పోలీసులు ఏం చేశారంటే, ఎంక్వైరీ చేసి సంతోష్ రావు అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. సౌజన్య చంపింది ఇతనే అని చెప్పి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయకుండా అతన్ని అరెస్ట్ చేసేసారు. అక్కడ ఉన్న ప్రజలు ఇవన్నీ తెలుసుకోకుండా పోలీసుల్ని మెచ్చుకున్నారు, ఎందుకంటే ఒక క్రిమినల్ని ఇంత తొందరగా పట్టుకున్నారు అని. అయితే సౌజన్య వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు ఏం చెప్తున్నారంటే, చంపింది చేసింది సంతోష్ రావు కాదు, వేరే వాళ్ళు ఉన్నారు అని. అయితే దీంతో ఈ కేసు సిఐడికి వెళ్ళిపోయింది. సిఐడి నుంచి సిబిఐకి కూడా వెళ్ళింది. చాలా ట్విస్టులు ఉంటాయి ఈ కథలో, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పూర్తిగా వీడియో ఫుల్ వీడియో పెట్టండి అని. నేను ఇంకో వీడియో చేసి పూర్తి డీటెయిల్స్తో నేను వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఎందుకంటే ఇప్పుడు నేను బేసిక్స్ ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఇదే కాదు, ఇంకా చాలా సిమిలర్గా కొన్ని కేసులు ఉన్నాయి. ఇంకో కేసు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా పూర్తి వివరాలతో నేను మీకు తర్వాత చెప్తా. ఓకే, సో అందుకని చెప్పి ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అనేది మీకు వీడియో చివర్లో చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే, సో ఇందులో భాగంగా 2003లో కూడా అనన్య భట్ అనే ఒక అమ్మాయి మిస్సింగ్ అయింది. ఓకే, అయితే మణిపల్ అనే ఒక గ్రామం ఉంటుంది. అందులో కస్తూర్బా మెడికల్ కాలేజ్లో ఈ అమ్మాయి ఎంబీబీఎస్ స్టూడెంట్ అనమాట. అయితే కాలేజ్ తరపున ధర్మస్థలికి వెళ్ళారు ఫ్రెండ్స్తో అందరితో కలిసి టూరు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత అనన్య భట్ ఫ్రెండ్స్ ఏమన్నారంటే షాపింగ్కి వెళ్దామని చెప్పి చెప్పారు. షాపింగ్ చేసుకొని మనం రిటర్న్ హాస్టల్కి వెళ్ళిపోదామని చెప్తే అనన్య ఏమన్నదంటే, లేదు మీరు వెళ్ళండి, గుడిలో కాసేపు నేను స్పెండ్ చేసి వస్తాను అని చెప్పింది. సరే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. అనన్య భట్ తల్లిగారు సుజాత భట్, ఈవిడ సిబిఐలో వర్క్ చేసేది. అయితే 3 రోజుల తర్వాత అనన్య వాళ్ళ వార్డెన్ వాళ్ళ తల్లిగారైన సుజాత భట్ గారికి ఫోన్ చేసి మీ అమ్మాయి 3 రోజుల నుంచి కనిపించడం లేదని చెప్పి చెప్పారు. చెప్పగానే సుజాత గారు వెంటనే హాస్టల్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ని అడగ్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారంటే ధర్మస్థలి టెంపుల్లో చివరిసారిగా మేము చూసామని చెప్పి జరిగింది చెప్పారు. అయితే అసలు ఏం జరిగింది అని తెలుసుకున్నందుకు ఆ సుజాత గారు కూడా ధర్మస్థలికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అక్కడ పోలీసులు ఏమన్నారంటే మీ అమ్మాయి ఎవరితో లేచిపోయి ఉంటుంది అని అన్నారంట. అక్కడ వాళ్ళు అంత నెగ్లెక్ట్ చేస్తూ పట్టించుకోలేదు. సో అక్కడ నుంచి సుజాత గారు బయటికి వచ్చేసి వాళ్ళ కూతురు ఫోటో పట్టుకొని ఆ చుట్టుపక్కల ఉన్న లోకల్స్ ఉంటారు కదండి, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో పట్టుకొని ఈ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే అక్కడ ఉన్న ప్రజలు ఏం చెప్పారంటే టెంపుల్ అధికారులతో మేము ఆ అమ్మాయిని చూసాము అని చెప్పారు. అయితే వెంటనే మళ్ళీ సుజాత గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగింది చెప్తే వాళ్ళు మళ్ళీ పట్టించుకోలేదు. యథావిధిగా ఫస్ట్లో ఏం జరిగిందో సో అలాగే మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తే ఈవిడ బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత ఈవిడ్ని కూడా ఒక ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేస్తారు. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి చచ్చిపోయే విధంగా కొడితే ఆవిడ స్పృహ తప్పి పడిపోయారు. సో దీంతో వాళ్ళు ఏమనుకున్నారంటే చనిపోయిందేమో అని చెప్పేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. 3 నెలల తర్వాత ఆవిడ ఒక హాస్పిటల్లో కళ్ళు తెరిచింది, స్పృహలోకి వచ్చిందనమాట. అయితే ఆల్మోస్ట్ ఆవిడ చావు అంచుల వరకు వెళ్ళి వచ్చేసింది. అయినా సరే కూతుర్ని వెతకడం ఆపలేదు. గవర్నమెంట్తో, పోలీసులకి వీళ్ళందరితో ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఏం చేయాలో తెలియక తన ప్రయత్నాలన్నీ చేస్తూ కొంతకాలానికి సైలెంట్ అయిపోయారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ వ్యక్తి కంప్లైంట్ చేశాడో, ఈ కంప్లైంట్ చేశాడనే విషయం ధర్మస్థలంలో ఉన్న వీళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఈవిడికి తెలిసి మళ్ళీ ఈవిడొచ్చి జూలై మొన్న ఈ నెలలో మళ్ళీ సిఐడికి ఫిర్యాదు చేసింది. అయితే ఈ వ్యక్తి ఏం చేశాడు, అసలు ఏం జరిగింది అనేది మనము ఇప్పుడు చెప్పుకుందాం. ఈ సంఘటనలు ఇప్పుడు జరిగినవి కాదండి, ఇది 1995 నుంచి 2004 వరకు జరిగిన సంఘటనలు అనమాట. ఇతను 1995లో జాయిన్ అయ్యాడు ధర్మస్థలి టెంపుల్ దగ్గర. సో 2004లో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. సో ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే, అయితే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పారిశుద్ధ కార్మికుడు అనమాట. ఓకే, తిను అక్కడ నేత్ర నది అని చెప్పి ఒక నదిలో పనిచేసేవాడు, టెంపుల్కి సమీపంలో ఉన్న టెంపుల్కి సంబంధించి. ఓకే, అయితే రెగ్యులర్గా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోతుంటే కొంతకాలం తర్వాత తన లైఫ్ కూడా మారుతుంది, నేను కూడా సంపాదిస్తున్నా అనుకున్న సమయంలో ఆ నది దగ్గర ఒక బాడీ కనిపించింది. ఆ బాడీ కనిపిస్తే ఆ బాడీని అక్కడున్న పోలీసులు కూడా వచ్చి చూశారు, సరే ఎంక్వైరీ చేశారు, సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పి తేల్చేయడంతో సో అది అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా తన పని తను చేసుకుంటూ పోయాడు. కొన్ని రోజులకి ఇంకో శవం కనిపించింది. సో అప్పుడు అక్కడున్న అధికారులు వచ్చి సో పాతి పెట్టేసి ఎవరో వస్తున్నారు, వాళ్ళకి ఇష్టం వచ్చి ఇక్కడికి వచ్చి సూసైడ్ చేసుకుంటున్నారు అని చెప్పి చెప్పడంతో ఈ వ్యక్తి చదువుకోలేదు. సో అందుకే పూర్తిగా అవగాహన లేదనమాట జరుగుతున్న విషయాలపై. సరే వాళ్ళు చెప్పారు కదని చెప్పి పాతేసాడు అనమాట, ఆ శవాన్ని పూడ్చిపెట్టాడు. సో ఆ తర్వాత నుంచి 2 వారాలకు ఒకటి, తర్వాత వారానికి 10 అలా శవాలు వస్తూనే ఉన్నాయి. ఏం జరుగుతుంది అని చెప్పి అప్పుడు ఇతనికి అనుమానం వచ్చింది. అనుమానం వస్తే ఒకసారి చిన్న పిల్ల అనమాట, ఒక 8 నుంచి 10 సంవత్సరాల లోపు ఉంటుంది. సో ఆ పిల్ల సో మొత్తం ఎలా ఉందంటే అది చెప్పలేకపోతున్నాను నేను కూడా యాక్చువల్గా. ఆ రకంగా అత్యాచారం చేసి తీసుకొచ్చారనమాట. సో అతను పిలిచి అతను అప్పటికే చూశాడు, బుక్స్, బ్యాగ్స్, బ్యాగ్ దగ్గర అడ్రస్లు కూడా రాసుకుని ఉన్నది ఆ పాప. అయితే అతను ఏమన్నాడంటే వాళ్ళ ఫ్యామిలీకి చెప్దామండి, కానీ చిన్న పిల్ల అని చెప్తే ఈ విషయం బయటికి తెలిస్తే నిన్ను కూడా చంపేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇక్కడే పాతి పెడతా అని చెప్పి బెదిరించాడనమాట. ఎప్పుడైతే వాళ్ళు బెదిరించారో భయపెట్టారో అప్పటి నుంచి వాళ్ళకి భయపడి వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా జరుగుద్దేమో అని భయపడి ఇంకా కంటిన్యూ చేశాడు. ఇంకా వాళ్ళు చెప్పింది చేసుకుంటూ పోయాడు. అయితే కొంతకాలానికి ఇంకా ఇంకో అమ్మాయి, అలా ఇంకో అమ్మాయి, చాలామంది వస్తూనే ఉన్నాయి. అయితే ఇందులోని భాగంగా ఏం జరిగిందంటే ఆ వ్యక్తికి పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్ల మీద కూడా, ఆ పాప మీద కూడా లైంగిక దాడులు జరిగాయి. సో అతను ఏం చేశాడంటే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పట్టించుకోలేదు అనమాట. సో ఇక్కడే ఉంటే నా ఫ్యామిలీ కూడా ఉండదు అని భావించి అక్కడ నుంచి ఆ ఊరు నుంచి ఆ వ్యక్తి పారిపోవడం జరిగింది. అజ్ఞాతంలోకి కంప్లీట్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చాడు అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైనే అనమాట. 10-15 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. 2004 అంటే ఇంచుమించు అలాగే ఉంటుంది, దగ్గర 10-15 పైనే ఉంటుంది. అయితే తన మనసులో ఒక గిల్ట్ ఉండిపోయిందనమాట.
తనకి ఎటు చూసినా అవే గుర్తొస్తున్నాయి. వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఆలోచించుంటారు, వాళ్ళ చివరి చూపులు కూడా చూసుకోలేదు, అంత్యక్రియలు కూడా చేసి ఉంటారు కదా అని చెప్పేసి తన మనసుని తుడిచేస్తున్నాయి అనమాట. అయితే సో ఇవన్నీ మనసులో పెట్టుకొని తనకి ఉండలేక సో ఏదైతే అవని అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది. పోలీసులు ఇది నమ్మరని తెలిసి తను ఏం చేశాడంటే ఎవిడెన్స్ కోసం తన ఆధార్ కార్డులు, ధర్మస్థలలో నేను ఉన్నట్టు, నేను ఆ గుడిలో టెంపుల్లో పనిచేస్తున్నట్లు ఎవిడెన్సు, అలాగే తను పూడ్చిపెట్టిన ఏవైతే శవాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి ఒక శవంది స్కెల్టన్ బ్యాగ్లో పెట్టుకొని వచ్చి పోలీసులకు చూపించడం జరిగింది. సో ఈ విధంగా నాకు అతని పేరు కూడా చెప్పలేదు బయటికి గవర్నమెంట్, ఎందుకంటే ఇది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. దీని గురించి పూర్తి వివరాలు సౌజన్య గురించి కానీ లేదా అనన్య భట్ గురించి కానీ ఇలా వీళ్ళ గురించి పూర్తిగా కావాలనుకుంటే కామెంట్లో మీరు కామెంట్ చేస్తే ఇంకో వీడియో కూడా మేము చేసి పెడతాం. వీలైనంత వరకు వీడియో చూడండి, షేర్ చేయండి, డిలీట్ అవ్వకముందే చూసేయండి. Okay, thank you.